ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కొత్త సంవత్సరం సీఎం రేవంత్ రెడ్డికి జనవరి 4వ తేదీన ఊహించని షాక్ తగలబోతుందంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఎందుకు, ఏ విషయంలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, మిత్రులందరికీ షేర్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మిత్రులందరికీ వీడియో షేర్ చేయండి. ఇక వివరాలకు వచ్చినట్లయితే, తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక 6 హామీల్లో భాగంగా ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం సౌకర్యాన్ని కల్పించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో మహాలక్ష్మి పథకంలో భాగంగా డిసెంబర్ 9 నుంచి 9 వారికి ఉచిత ప్రయాణం సౌకర్యం అందుబాటులోకి అయితే వచ్చింది. దీంతో ఆ బస్సుల్లో రద్దీ విపరీతంగా పెరిగింది. ఇప్పటివరకు ఆటోలు, ఇతర ప్రైవేట్ వాహనాల్లో ప్రయాణించేవారు ఇప్పుడు ఆర్టీసీ బస్సుకే మొగ్గు చూపుతున్నారు. దీంతో బస్సులు ఎక్కేందుకు కూడా స్థలం దొరకని పరిస్థితి నెలకొంది. మహిళలు ఎక్కువగా బస్సులో ప్రయాణిస్తుండటంతో ఆటో డ్రైవర్లు ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం నిర్ణయం తమదేనని అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ప్రయాణికులను ఎక్కించుకోకపోవడంతో ఈ రోజువారీ ఆదాయం కోల్పోయామని, కుటుంబం ఎలా పోషించుకుంటామని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పలుమార్లు ఆటో డ్రైవర్లు నిరసన తెలిపారు. ప్రభుత్వ అధికారులు సమావేశమై తమ ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం సరైన స్పందన రాకపోవడంతో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ నెల 4న ఇందిరా పార్క్ వద్ద మహాధర్నకు ఆటో డ్రైవర్లు అయితే పిలుపునిచ్చారనమాట. ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా మహాధర్నా చేపడతామని ఆటో కార్మికులు అయితే ప్రకటించారు. ఆర్టీసీ బస్సులకు సంబంధించి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించడం వల్ల నష్టపోతున్నామని, సో దీంతో మొత్తానికి ఈ నెల 4 తారీఖున మరోసారి మహాధర్నకు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు అయితే ఇచ్చారు. కాబట్టి కొత్త సంవత్సరంగా మరి రేవంత్ రెడ్డికి మరోసారి ఊహించని విధంగా భిక్షాకి టాస్క్ అయితే అరిగిందని అంటున్నారండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా పొందాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.